ఇక్కడ కూర్చో.
సీక్రెట్, నీ మాస్క్ సీక్రెట్ ఏందో చెప్పు, నీ అందాని సీక్రెట్ ఏందో చెప్పు. ఈ సినిమాలు ఎక్కడి నుంచి దొరుకుతాయి నీకు? భలే దొరుకుతాయి.
నీలాంటి పీస్ పైన చూడవాడు అలాంటివి దొరుకుతాయి నాకు. ఫోన్ చేస్తున్నారు ఎవరు? వాడేమో చూడు,
పేరుంటదిగా, నంబర్ ఉంది.
అది నాకు ఆంటలేదు, కలజోడు 91 వచ్చి ఎత్తు, ఫోన్ ఎత్తు. హలో హలో హలో,
Hello
చెప్పండి,
hello
చెప్పండి
hello
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
hello.
ఆ
भैया AS health city से बोल रहे हैं।
ఆ హా బోలో.
कह रहे कुछ ऑर्डर है?
ఆర్డర్ క్యా ఆయా ఆర్డర్?
कह रहे AS health city से बोल रहे हैं ना?
అరే కౌన్ హోనా జీ ఆప్కు?
ఎవరన్నా ఆర్డర్ చేశారేమో చూడు మనకి.
కట్ చేసిండు మాట్లాడే లోపు. కొత్త కొత్త ఫోన్లన్నీ నీకే వస్తాయి.
మరి నేను హీరోయిన్ కదా, 80 సంవత్సరాల హీరోయిన్ని.
మగవాడు కొని తినగానే వాడు మాట మారుస్తాడు. సన్ సిటీ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, లేకపోతే పటక్కన కట్ చేస్తాడు. ఏందంటే చూసా.
లొకేషన్ పెట్టారు చూసావా? 2 చీరలు అంటే మరి ఏం చెప్తాడు? 1000 రూపాయలు. వీడు ఐట్నగర్లో ఉన్నాను, మరి నీకు సాహిత్యకి 40 ఇప్పిస్తాను కారు మీద తీసుకెళ్ళి అన్నాడు. చూద్దాం, అందాక అంటా ఉందాం. అందరూ నన్నే పట్టుకుంటున్నారు, మీరు ఎందుకు అలా ముప్పింటున్నారు?
అన్నా పాపం సరుకులు అంటే ఇప్పి అన్నా, నా సరుకులు ఆవిడకి సరిపోలేదు కళ్ళకి. నువ్వు అంటే ఇప్పి ఓ 2 బస్తాలు.
అసలు ఆడదానికంటే ఎక్కువ లిస్ట్ చెప్పాడమ్మా.
ఏమేమి చెప్పాడు? అన్నీ చెప్పాడా?
అన్నీ మొత్తం అన్ని కేజీలు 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 నూనె కారం అన్నీని, వైట్ రైస్, బాంబుల రైస్, బిర్యానీ రైస్. అయ్యి బాబయ్యో నమ్మనా అంటే ఏంటమ్మా అంటున్నాడు వీడు.
ఓ నాయన. బిర్యానీ రైస్ కూడా. ఉమ్,
సంవత్సరం నాతో నువ్వు ఏం అడగొద్దు, ఏం కొనమని అనొద్దు, నేను అసలు ఏమి అన్నా ఉన్నా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పించిదాక.
రాజధాని లిస్టు షాప్లో లిస్టు నాకు చెప్పమంటున్నాడు.
ఓకే.
నువ్వు చదువుతాను అది ఓకే అని అంటున్నాడు.
ఉమ్,
నేను చెప్పలేని మళ్ళీ వాడు చెప్పాడు.
ఉమ్.
ఇది ఏం సీక్రెటో తెలుసా అండి? నేను పైనుంచి పడ్డానండి కింద, రంభ వరుస మేనకని ఒక లవర్ని ప్రేమింతే నన్ను కింద గెలిచాడు. అందుకని అక్కడ రాసుకునేదానండి. ఇలాగా ఎగ్గు రాసుకుంటున్నానండి. ఎగ్గు ఇలా గిలకొట్టేసి రాసేసుకోండి, తెల్లగా వచ్చేస్తారు. ఒక పౌడర్ అయినండి జడ. నువ్వు 2 రోజులు షూట్కి వెళ్ళానండి నేను. ఇలా జడ వాడు అంటున్నాడు, నల్లోడు అంటున్నాడు, ఏంటి కటింగ్ వేయించావమ్మా, నా బొంద ఏమీ వేయించలేదు, అలా ముడి పెట్టేశానమ్మా అన్నాను అంతే.
ఉత్త ఎగ్గేనా?
ఏంటి
ఉత్త ఎగ్గేనా అంటున్నా.
చా, నువ్వు ఇంకా ఓవరాక్షన్ చేయకే, వాళ్ళు నిజం అనుకుంటారు.
కొంచెం చెప్పొచ్చు కదా ఏమేం కలిపినావు దాంట్లో.
దీంట్లో ఏమీ కలపలేదు, ఉట్టి ఎగ్గని చెప్పాను కదా.
నిజంగా నేను చూసే వరకు అస్సలు నమ్మను.
ఉమానే,
నాకు చూపి.
నేను రాసుకుని వచ్చి నీకు కప్పు తెచ్చి చూపించాను.
కాదు, ఎగ్గులో ఏదో కలిపినావు. అదిగో పిండి కనిపిస్తుంది అక్కడ.
ఏమీ కలపలేదు.
నాకు తెలిసిపోయింది సీక్రెట్, ఎవరికి తెలియకూడదని నువ్వు చెప్పట్లేదు.
నేను ఎప్పుడు అబద్ధం ఆడలేదు. పిండి ఎందుకు కలుపుతాం అసలు?
ఛీ, ఉత్త ఎగ్ ఎట్లా రాసుకుంటున్నావు?
పిండి కలుపు
ఛీ, ఎంత జిడ్డు, ఎంత వాసన, ఎంత కంపు కొడుతుంటది.
నాకు ఇష్టం. మనం అందంగా కనిపించాలంటే కొన్ని భరాయించాలి. క్రీమ్కి వెళ్ళి 3000 ఇచ్చి 2000 ఇచ్చి కానీ ఇది బెటర్ కదా.
ఉమ్,
మా ఫ్రెండ్ చెప్పింది, సీతానగరంలో ఫ్రెండ్, నువ్వు ఎవరికి చెప్పుకో, మేము దీనికి 3,000 తీసుకుంటాం, దీంట్లో అవి రాసాం ఇవి రాసాం చెప్తాము అన్నారు.
ఉమ్, ఉమ్. ఓ అబ్బో, ఇది కూడా ఉందా?
1 2 3 4 5 6 7 8 9 10 11. నువ్వు ఎగురుతావేమో చూస్తాను నేను. ఎగరలో నేను అలా 100 తీస్తాను. మీరు ఏజ్కే ఊరికే కుర్రోళ్ళు, నేను పైకే యాక్టింగ్ బామ్మని, లోపలంతా కూడా నాది యంగ్ 16 18 20.
అవును.
ఏంటంటే పైనుంచి కింద పడ్డాను మళ్ళీ, మీలా మనుషులు కాదు కదా నేను.
మనిషి కాదా?
రంభా ఊర్వశి మేనకని. నువ్వు పెద్ద పిచ్చోడు, నేను పెద్ద పిచ్చిదాన్ని.
ఒకసారి చూపి ఎగ్గు చూస్తా. చూపివా? ఒరే నాయన, ఏందో సబ్బు రుద్దినట్టే రుద్దుతుందిరా నాయన.
మనం 10 years కింద దిగుతామండి ఇలా రాసుకుంటే.
ఓకే, ఇప్పుడు 50.
80 80 నా వయసు.
50కి దిగినావా అంటున్నా అది రాసుకున్న తర్వాత.
వాళ్ళు ఇలా పడుకోబెట్టేసి ఇలా పాముతారు. నేను ఇలా నుంచుని ఇలా అనుకుంటున్నా.
పడుకొని రాసుకుంటేనే అది చర్మంలోకి పోద్ది. పడుకొని రాసుకో, నించొని రాసుకుంటే చర్మం.
వద్దులే, అదొక వీడియో తీసేసుకుంది నేను. ఏ అదొక వీడియో తీసేసుకుంది. నీ యాక్టింగ్ మొత్తం అనువు నీ శరీరంలో ఏం నాటకాలు ఆడుతావు కూడా నాకు తెలుసు.
కనకం పడుకొని రాసుకుంటే స్కిన్లోకి పోయిద్ది.
చా
నా మాట విను.
వద్దులే, నువ్వు వీడియో ఇలాగే తీసుకో చాలు. పడుకున్న వీడియో బాగా చూడరు.
కాదు, పడుకొని రుద్దుకుంటేనే స్కిన్లోకి పోయిద్ది అంట. నా వీడియో గురించి కాదు చెప్పేది, matter serious, not a joke.
Okay, No acting.
English నేర్చుకో ముందు. ఓ ఓహో,
ఇప్పుడు ఆవిడ మా విజయవాడ వెళ్తున్నారంట, మన అమెరికా ఆవిడ అండ్ మేడం.
రమ్మని చెప్పారుగా నిన్ను నన్ను.
ఎక్కడికి ఎక్కడికి రమ్మన్నారు?
రేపు తీసుకెళ్తా వస్తారా అని అడిగింది.
అను.
వైజాగ్ వస్తా అని చెప్పినా, మరి అదే నీ హెల్త్ బాగాలేదు కదా అని ఆలోచిస్తున్నా.
నువ్వు నాటకం ఆడకే, నా హెల్త్ గురించి కాదు, ఒకదాన్ని దెబ్బేద్దాం అనుకుంటున్నావేమో. మరి నా హెల్త్ బాగానే ఉంది. ఇప్పుడు నేను ఎన్ని క్రీములు రాస్తున్నాను నేను.
నువ్వు లేకుండా నేను ఎక్కడికన్నా పోయినా కనకం.
మరే మరి ఆ యాక్టింగ్ ఎందుకు మరి?
అదే నేను
అసలు నేను లేకుండా నిన్ను ఎవరన్నా చూస్తారా?
ఆవిడ పిలిచింది రమ్మని, పిలిస్తే అదే మరి వెళ్దామా వద్దా అని సరేలేండి అన్నా.
పిలిచినప్పుడు వెళ్ళాలమ్మా, పిలవనప్పుడు మనం పిలిచినప్పుడు నో అంటే
షూట్ చేసుకుందరు రండి సాజిద్, వైజాగ్ చాలా బాగుంటది.
వైజాగా అబ్బు వెళ్ళను వెళ్తే
ఆ, మీకు వీడియోలకు చాలా బాగుంటది అని పిలిచింది.
మరి అయితే ఇంక నేను వెళ్ళిపోతాను. రేపు ఎన్ని గంటలకు రమ్మన్నారు? రేపు మార్నింగా?
ఫోన్ నువ్వు ఓకే అంటే ఫోన్ చేసి మాట్లాడతా.
నేను ఓకే. ఎక్కడికన్నా వెళ్తావు నా పర్మిషన్ తీసుకోకలేదమ్మా, తీసుకుంటావేమో.
నీకు ఒంట్లో బాగోలేదని ఆలోచించిన, అది మ్యాటర్.
నువ్వు మళ్ళీ అన్నావనుకో ఇది నీ ఒంటి మీద పడుతుంది.
<laughs>
మరి నాకు ఒంట్లో బాగుంటుంది, నాకు దిష్టి ఎక్కువ అవుతుందంటే అనసడితే జ్వరం వస్తుంది.
సరేలే. నాకే అంత ఎనర్జీ లేదు, ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందేమో నీకు.
కళ్ళు ఉండదు దాహం ఉండదు నిన్ను చూస్తుంటే. నువ్వు ముసలోడు, నీకు ముసలోడు అవి ఇచ్చి చేసాడు దేవుడు. నాకు
వయసులో ఉన్నప్పుడు బాగా గట్టి తిండి తిని ఉంటావు నువ్వు.
చిన్నప్పటి నుంచి నేను ఎక్కువ తిన్నాను, నేను ఎక్కువ పనిచేసేదాన్ని, ఎక్కువ తినేదాన్ని.
ఉమ్,
బస్తా ఉండేది బేరంలోని, అంత బస్తా బీ బస్తా ఎంచేవారు, మా ఏడుశనగ బస్తా ఎంచేసేవారు మా నాన్నగారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడికి వెళ్ళి అన్ని గుళ్ళు తినేసేదాన్ని.
అబ్బా, అందుకే ఇంత గట్టిగా ఉన్నావు.
ఇదేంటి ఎంతసేపు ఉన్నావేంటి రావే అంటే పుచ్చి మంచిగా చేస్తున్నానమ్మా అనేదాన్ని. ఏ మళ్ళీ ఏపించేసాను అనుకో అన్ని కింద గంటేసేదాన్ని.
ఉమ్. ఓయ్ అమ్మ.
సో అమ్మ దాని కింద గంటేసింది కనుక మళ్ళీ వాటా ఇస్తున్నావు అంటే పోనీలే ఎదవల్లరా, అది బంగారం రెండు ఇద్దరు ముగ్గురు పని చేస్తుంది అది తినేవండి అనేవారు మా అమ్మగారు.
ఉమ్.
ఏమనేవారు అలాగా అన్నీ అలాగే ఎక్కువ తినేసేదానమ్మా.
అబ్బా, నీకే ఓటు. అందుకే ఇంత స్ట్రాంగ్ ఉంది బాడీ.
ఏం మళ్ళీ పని చేసేదాన్ని, తెపాలన్నీ తోమేసి అందరం మేము పాలకో చేత అడిగిపోయేవారు మసి తెపాలు తోమటానికి. అమ్మ అడుగు నుంచుంటే మా అమ్మగారు ఇలా అడుగును వదిలేసేవారు.
ఉమ్, ఉమ్.
అది గోకితే ఎంత వచ్చేది ఏకంగా.
ఓ అబ్బో.
మళ్ళీ ఏం స్వీట్ తింటావు, ఏం ఫ్రూట్స్ అని అడిగాడు వాడు.
ఉమ్, ఉమ్,
ఖర్జూరం అన్నాను. ఒక యాపిల్ ఖర్జూరం చాలు అన్నాను.
ఉమ్.
ఏదో ఏదో ఫ్రూట్స్ వస్తుంది కదా రెడ్గాని, అది తెస్తాను అన్నాడు.
అవును, డ్రాగన్. ఉమ్,
మరి అన్నీ ఆడాను. నేను నిజంగా స్వర్గంలో అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. మళ్ళీ ఇంకోసారి స్వర్గానికి వెళ్తే ఎలా ఉంటుందని ఆలోచించాను. మరి ఎంత నిజం ఎంత శాతం, ఇంక మళ్ళీ లైఫ్లో నమ్మను నేను ఇవ్వకపోతే.
ఉమ్,
ఇప్పుడు అంత అంత నమ్మించకూడదమ్మా,
ఉమ్.
ఏదో ఇస్తానో నమ్మించాలి అంతే. చాలమ్మా, ఇంక పెట్టుకోలేనా
పెద్దమ్మకి ఇస్తాడులే.
పెద్దమ్మా అంటాడు
పిలుపు పిలుపు మాత్రం బాగా పిలుస్తాడు.
పెద్దమ్మ. ఫస్ట్ నుంచి ఫస్ట్లో నాకు 500 వేసాడు అలా పిలిచి.
ఉమ్, ఉమ్, <laughs> ఉమ్.
నేను ఎవడు పిచ్చుడేమో అనుకున్నాను, అనకూడదు కానీ ఇలా అంటున్నాడు ఏంటో అనుకున్నా.
మంచోడేలే, బాగా పలకరిస్తాడు. నేను లేనని అప్పుడు సాజిద్ లేడు సీతానగరంలో అని రోజు పలకరించేవాడు.
రోజు మాట్లాడేవాడమ్మా, 10 నిమిషాలు మాట్లాడేవాడు రోజు 2-3 సార్లు మోసాడు.
ఉమ్, సాజిద్ లేడుగా పెద్దమ్మ మాట్లాడు.
ఎందుకమ్మా ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు అంటే సాజిద్ లేడమ్మా ఒకదానిమే కదా అనేవాడు. పైన తాళం వేసుకుంటే ఎవరికి భయం ఉండదమ్మా అనేది.
ఉమ్, ఉమ్,
భయం ఏమన్నా దెయ్యాలు వస్తాయి గాళ్ళు వస్తాయి, నేను మాట్లాడితే ఏం మాట్లాడమని వాడు.
ఉమ్.
భలే నువ్వు వచ్చేసి వీడియో కాల్ చేసి మాట్లాడాడు.
ఎంతసేపు రుద్దుకుంటావు? ఎంతసేపు రుద్దేది? చర్మం ఊడిపోయిద్ది.
నువ్వు అన్నం తింటావు, అన్నం కూర తింటావు, ఎంతసేపు తింటావు?
ఆ,
అన్నం అయ్యే వరకు తింటావు కదా,
కడుపు నిండే వరకు.
ఆ కడుపు నిండి కదా కంచంలో అన్నం అయ్యే వరకు తింటావు.
ఉమ్.
అలాగే దాంట్లో అయ్యే వరకు రాసుకోవాలి.
ఎగ్ ఎంత నున్నగా ఉంటుంది, చెయ్యి ఎత్తి జారిపోతుంది, అలా జారిపోతుంది బిళ్ళ. అలాగే ఇది అంతే, మన శరీరం కూడా అలా జారిపోతుంది
ఎగ్గు తెల్లగా ఎందుకైతుంది రుద్దుతుంటే?
అంతే. చూడు నా మాట అబద్ధం అనుకో.
కొంచెం సేపు ఆరిన తర్వాత చూడాలి.
అస్సలు లేదు, అస్సలు ఏ స్కిన్ ఏం ఉండదు, ఏం పొర రాదు దీనికి, బిగుతుంది, నీడ కనపడుతుంది, దీంట్లో నీ ఫేస్ కనపడుతుంది,
పున్నమి నాగు అన్నట్లు స్కిన్ ఇట్లా ఊడదీస్తా ఉంటే. ఆ! ఎండిపోయిన తర్వాత ఇట్లా చర్మం లాగా ఊడిపోతా ఉంటదిగా.
ఊడదు,
ఆ! కడిగితే వెళ్ళిపోద్దా?
వెళ్ళిపోతుంది అంతే.
ఓకే.
ఇంత ఇంట్రెస్ట్ ఎవరికి ఉంటుంది? చిన్నప్పటి నుంచి అద్దం పట్టుకుని శ్రీదేవిని దీపని అని ఇక్కడ బొమ్మలు పెట్టుకుని అన్నం తింటే మా అక్క ఎలా చింపేసేది, ఏడ్చేసేది.
ఆ! హీరోయిన్. ఆ! <chuckles> హ్మ్.
అప్పుడెంత 5, 4 చదువుతున్నాను, 6 చదువుతున్నాను అనుకో.
హ్మ్.
చింపితే మా అమ్మగారు ఒక రోజున దీనికి ఇలా కదని సీపిరి ఇలా పీకేసాను, పీకేసి అలా జిమ్మేసి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
వెనకరావే ఇలా వెనకరావా, ఏదో గడ్డి తింటే నువ్వు గడ్డి తింటావు అన్ని ఏరి స్కూల్కి వెళ్ళన్నారు మా అమ్మగారు.
ఓయబ్బో!
అప్పుడు చచ్చినట్టు మళ్ళీ ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క పుల్ల కట్టి అప్పుడు వెళ్ళాను.
పనిష్మెంట్. హ్మ్.
ఎంత బాగా గుర్తు.
హ్మ్.
మా నాన్నగారు కూడా డోర్ కొట్టినప్పుడు డోర్ తీయకపోతే మా అక్క తీయాలి కదా రూల్స్, కానీ అక్క నన్ను గోకేసింది, నాన్న వచ్చారు నాన్న వచ్చారు తలుపు తీయమంటే నేను తీయకపోతే మా నాన్నగారు నన్ను కనక ఇల్లారా బలిసి ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నావా, డోర్ తీయలేదు నన్ను తిట్టేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవ్వ పెద్దది ఉంది కదా పెద్ద తిట్టారు, అలా తిట్టేవారు నన్ను.
హ్మ్. హ్మ్.
అంటే లోకు అనమాట, పెద్దది గారం అలాగా.
హ్మ్. హ్మ్.
అందుకే గారం బాగా ఇప్పుడు వేసింది.
ఇంక ఆరని, ఇంక ఆరని. కూర్చో, ఇంక కూర్చో.